లక్షలు ఉంటే పిల్లలు బయట కూర్చుంటారు. కూడా దానకిషోర్రావు చెప్తా, ఒక నోటీస్ ఒకటి అది అనేది. ఇక కుక్కలు వస్తే కుక్కలు క్లాస్ రూమ్లో మూత్రం పోసి చింపేసి బట్టలు చెప్తుంటే పరిస్థితి ఉంటే మనం ఘర్షణ చేస్తే నేను 10 సార్లు కంప్లైంట్ చేసేది వీళ్ళందరూ. మీ నోటీసులు ఉందా?
రమ్మన్నారు సార్.
మరి ఆయన ఎట్లా మాట్లాడాలంటే బయట కూర్చుంటారు. సరే, బయట కూర్చోవడం తప్పు పడతలేదు.
అవును సార్. అదే.
ఇది ఒకసారి గ్రామ పంచాయతీలు అందరూ చూసి పెద్ద 35 old residential schools, prestigious residential school, ఇళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్ ఇవాళ రాష్ట్రంలో 25 మంది, కుర్ర వెంకటేశం గారు, రామకృష్ణారావు ఫైనాన్స్ సెక్రటరీ, మధ్య ఇంద్రేశ మహేందర్ అందరు ఇట్లాగే వెళ్ళిన వాళ్ళే.
సర్వే అవును సార్.
మరి ఇటువంటి స్కూల్స్ పరిస్థితి ఇట్లుంటే ఎట్లా?
అదే సార్, నేను యాక్చువల్గా నోటీస్ లేదు సార్.
మీరు వచ్చిన విజిట్ చేసారు ఈ మధ్యలో ఆర్టీఓ చేరినాక కావాలి కదా చెప్తాను.
నేను టీమ్ రాలేదు. నేను సార్, నేను
చదువుకునే ఇప్పుడు ప్రొడక్టివిటీ ఇక్కడ నుంచే.
ఊరికే
మామూలు ఏంటంటే road divider, central lighting, musical fountain పెడితే డెవలప్మెంట్ అనుకునే కాన్సెప్ట్ కాదు.
Human resource.
Human resource, because I'm student leader. ఇక్కడ నుంచి ఒక ప్రయోజకుడైన కుటుంబ సభ్యుడు అయితే ఆ కుటుంబం అంతా లైఫే మారిపోతుంది కదా.
నేచురల్.
ఏం సార్, బేసిక్ థింగే తెలుస్తలేదు.
వస్తున్నా, మళ్ళీ చెప్తాను, ఫోన్ చేస్తా బయట చెప్తా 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 చెప్తా. నిన్నవాను నేనవాను లేకపోతే రామచంద్రుడు ఎక్కడో ఒకటి ఉంటుంది. నేను బాధ్యత పెట్టావు నాకు చేతి. Good morning, good afternoon. How are you? Fine, I am fine, I am very fine. Okay, అంత బాగానా? ఈయనే పడుకోవాలి, ఈయనే తినాలి, ఈయనే చదువుకోవాలి, అంతే.
అవును సార్.
ఏం గేమ్స్ ఏమైనా స్పోర్ట్స్ ఉందా? ఏమైనా గ్రౌండ్ ఏమేమి ఆడతారు?
Kabaddi, volleyball,
free free
kabaddi, kho kho, volleyball, football.
మామూలుగా నిలబడి
కూర్చోమంటే చేయి ఇది అద్దు బిడ్డ, ఇది తీసేయి.
కాదు, ఒక స్టాండ్ చేస్తే అవన్నీ.
ఇది సరే, ఆ పిల్లలు కూర్చొని ఏమనుకోవద్దు. అంతా రోజు ఇస్తారా అది? ఉన్నారు. ఏం లేదు, నేను ఇక్కడ వస్తూ వస్తూ తుఫ్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో అయినాము. వాళ్ళు Chief Minister represented for 10 years this area school. Nothing development happened. School additional class రూమ్లు కావాలి, క్లాస్ రూమ్లే లేవు వీళ్ళకు. అప్గ్రేడ్ ఆకలి లేకపోయారు. 2 నెలలు అయిపోయింది కదా ఎలక్షన్ అయిపోతే. 2 నెలల నుంచి ఒక్కసారి కూడా మీకు మొత్తం తూప్రాన్ల మండలం ఎన్నూరు villages, 22 revenue villages, municipality biggest institutions ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ తిరిగిన మీరు? First you go all education institution. ఎక్కడెక్కడ 10th ఉందో plan, 10th result, good result కొరకు ఏం చేస్తుండు వార్డెన్, హెడ్ మాస్టర్ ఏం చేస్తుండు? మీ జిల్లాలో కౌన్సిలింగ్ మీటింగ్ కాలే, హెడ్ మాస్టర్స్ కాన్ఫరెన్స్ కాలే, చూస్తురా? మీరు దాన్ని ఫాలో చేయండి. మళ్ళీ కొద్దిగా అన్ని స్కూల్ తిరిగి చెప్పాలా మనం.
వాడు క్వారీ వానికి ఒక నోటీస్ ఇవ్వండి.
ఇక ఇస్తే ఆర్డర్ ఇస్తాను
అదే.
చెప్పి నేను ఫోన్ చేసి చెప్పండి. అంటే ఈ ప్రిన్సెస్ కూడా బాగాలే. ఒకసారి కలవ నేను మళ్ళీ ఫిఫ్త్ నాడు ఆఫీసర్ ఉంటే ఒకసారి కలుద్దాం. ఒకసారి మొత్తం ఈ 35 సంబంధించి మీరు వస్తున్న old historical residential schools, you are responsible person. మన మీటింగ్ ఉంటే రివ్యూ ఉంటే ఫైనాన్స్ మినిస్టర్ రివ్యూ ఉన్నారు కదా. సో ఇది ఒక్కసారి స్కూల్ విజిట్ చేయాలి. ఇక్కడ రెండు మూడు మేము సిఎస్ఆర్ కింద కూడా కొన్ని పనులు చేసిపోతున్నాం ఇక్కడ. నేను సడన్ విజిట్కి వచ్చిన ఈ పీపుల్కి సంబంధించి ఏం I'm not complaining దానికి సంబంధించి, కానీ పిల్లల dress code perfect not implementing, dormitory, class room, sleeping, everything అంతా అలానే. ఇక that is also not good. It is ఈ 35 స్కూళ్ళకే చేయలేరు. మా పాత నుంచి లేవు ఇట్లే వాళ్ళ సందువులు తెచ్చుకుంటారు, సందువులు తెచ్చుకుంటారా? క్లాస్ రూమ్.